Hi friends, welcome to Aruna moral stories. Ramu పావురం, లతా పిచ్చుక భార్యాభర్తలు.
అవి రెండు ప్రేమించి పెళ్లి చేసుకున్నాయి.
కానీ రాము తాగుడికి బానిసవుతాడు. రాముకి లతాకి మధ్య రోజు గొడవలు జరుగుతూనే ఉంటాయి.
రాము పావురం రోజులాగే గొడవాడి వెళ్ళిపోతాడు.
లతా పిచ్చుక ఇలా అనుకుంటుంది.
మా అమ్మ వాళ్ళు ఎంత చెప్పినా వినకుండా రాముని పట్టుబట్టి పెళ్లి చేసుకున్నాను. చివరికి మా అమ్మ వాళ్ళను కూడా వదిలేసి వచ్చాను. రాముని అంతగా నమ్మినందుకు నాకు ఇలా జరగాల్సిందే.
అలా అని లతా పిచ్చుక బాధపడుతుంది.
రాము పావురానికి లతా పిచ్చుకకు ఒక కూతురు ఉంటుంది. వాళ్ళ కూతురు పేరు చిన్ను. చిన్ను పిచ్చుక లత బాధపడిన ప్రతిసారి ఓదార్స్తూ ఉంటుంది.
లత కష్టాన్ని చూసిన చిన్ను ఇంట్లో నుంచి వెళ్ళిపోదామని ప్రతిరోజు గోల పెడుతుంది.
చిన్నుని చదివించడానికి లత చాలా కష్టపడుతుంది. రాము ఇంట్లో ఒక్క రూపాయి కూడా ఇవ్వడు. అంతా లత కష్టం మీదే జరుగుతూ ఉంటుంది.
లత సీత అనే పిచ్చుక ఇంట్లో పనిచేస్తూ కుటుంబాన్ని పోషిస్తూ ఉంటుంది. సీత పిచ్చుక చాలా మంచిది. లతాని ఇంట్లో మనిషిలా చూసుకుంటూ ఉంటుంది. ఇలాగా లతా పిచ్చుక కుటుంబాన్ని పోషించుకుంటూ ఉంటుంది. ఒకరోజు రాము పావురం బాగా తాగొచ్చి లతా పిచ్చుకను తిడతాడు. లతా పిచ్చుకకు రాము పావురానికి మధ్య బాగా గొడవ జరుగుతుంది. ఇక రాము పావురం మారడని అనుకుంటుంది లత. రాము పావురాన్ని వదిలేసి వెళ్ళిపోవాలని నిర్ణయించుకుంటుంది లతా పిచ్చుక. రాము పావురం ఇంట్లో లేని సమయం చూసి వెళ్ళిపోవాలని లతా పిచ్చుక అనుకుంటుంది. అనుకున్న విధంగానే లతా పిచ్చుక చిన్ను పిచ్చుకను తీసుకొని ఊరు దాటి వెళ్ళిపోతుంది.
అలా ఊరు దాటి వచ్చిన లతా పిచ్చుక, చిన్ను పిచ్చుక
ఒక ముసలి కాకి ఇంట్లో అద్దెకుంటారు. వచ్చి రాని మాటలతో చిన్ను పిచ్చుక ముసలి కాకిని నవ్విస్తూ ఉంటుంది. ఈ ముగ్గురి మధ్య స్నేహం ఏర్పడుతుంది. ఒకరోజు లతా పిచ్చుక ముసలి కాకికి బిర్యానీ వండి పెడుతుంది. బిర్యానీ బాగుండటంతో లతా పిచ్చుకకి బిర్యానీ అమ్మితే బాగుంటుందని సలహా ఇస్తుంది.
ముసలికాకి చెప్పడంతో లతా పిచ్చుక బిర్యానీ చేసి అమ్మడం మొదలు పెడుతుంది.
లతా పిచ్చుక బిర్యానీ బాగా చేయడంతో బిర్యానీ బాగా సేల్ అయ్యేది. ఈ విధంగా లతా పిచ్చుక తన కష్టాలను దాటి సంతోషంగా జీవిస్తుంది.
ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని స్టోరీస్ కావాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. బాయ్.